పది పది
ఇప్పుడు పదే ఏందన్నా?
ఏ చూడు,
దూర ప్రాంతాల నుంచి వచ్చిన రైతు సోదరులకు మధ్యాహ్నం రాత్రిపూట భోజనాలను ఏర్పాటు చేస్తున్నారు. టోకెన్లు ఇస్తారండి.
ఎద్దుల కాడికి వస్తాం, ఇప్పుడే వచ్చి వస్తాం.
పదో జత పోటీకి వచ్చేసాయి.
అది తీసేసి దాని దాని నెంబర్ ప్రకారం
బండారు పున్నయ్య గారు, మౌన వెంకటేశ్వర్లు గారు, సయ్యద్ జానీ బాషా గారు బుజ్జి గారిని ఈ జత యజమానికి మెమోంటో అందించి
అయిపోయింది తొమ్మిది, వచ్చేది పది.
శాల్వాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. భోజనం రెడీ అయిపోయినాయండి. రైతు సోదరులకు టోకెన్లు ఇస్తారు.
తొమ్మిది ఎంత? ముప్పై ఏడు నలభై ముప్పై ఏడు నలభై ఒకటి. మొత్తం మూడు రోజులు బ్రదర్ ప్రదర్శన.
కాకా బుల్స్ కోర్టులోకి వచ్చేయాలండి.
మొత్తం మూడు రోజులు ప్రదర్శన.
భోజనం రెడీ అయిందండి. కాకా బుల్స్ వచ్చి లోకి టోన్కి వచ్చి టోకెన్లు తీసుకోవాలి.
రేపు రేపు రెండు పళ్ళ రెండు పళ్ళ విభాగం, అలానే రేపు రెండు పళ్ళు, ఎల్లుండు సబ్ జూనియర్స్ విభాగం, ఓన్లీ సబ్ జూనియర్స్ విభాగం, అలానే న్యూ కేటగిరీ జత పళ్ళు. ఈరోజు టచ్, ఈరోజు పాల పళ్ళ విభాగం. మొత్తం మూడు నాలుగు విభాగాలు మూడు రోజుల్లో ప్రదర్శన అయితే జరుగుతుందండి, గమనించగలరు. మొత్తం పదిహేను జతలు. ఇక ఈ జత కాకుండా ఐదు జతలు ఉన్నాయి.
శాగమరెడ్డి పార్వతి గారు, శాగమరెడ్డి సీతామహాలక్ష్మి గారు స్వల్ప జతలాగిన దూరము మూడు వేల ఏడు వందల నలభై ఒక్క అడుగు. మూడు వేల ఏడు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Hi bro, hi.
ఈ కాదు, లాస్ట్ రెండు జతలు మాకుంటాయి, పద్నాలుగు పదిహేను.
బండారుపల్లి సయ్యద్ జానీ బాషా గారు, బుజ్జి గారు రావాలండి త్వరగా. గుదే వెంకటరామయ్య గారు, గుదే వెంకటరామయ్య గారు, గుదే వెంకటరామయ్య గారు జత ముందుకు రావాలి త్వరగా. గుదే వెంకటరామయ్య గారు, పిట్ట అంజి గారు, సన్నాఫ్ గుదే రావాలండి. వస్తారా? ఫినిషింగ్ దూకిమంటారా మమ్మల్ని? బండారుపల్లి పొన్నయ్య గారు రావాలండి. బండారు వెంకట భువన వెంకటేశ్వర్లు గారు, సయ్యద్ జానీ బాషా గారు, బుజ్జి గారు త్వరగా రావాలి. జత కట్టి రెడీగా ఉన్నాయి. పదో జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. పదకొండో జతగా రెడీ చేయాలి, కార్యకర్తాలి. పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా రావాలండి కార్యకర్తలు వచ్చి.
ఏ ఊరేనా?
భువన వెంకటేశ్వర్లు గారు, గంటా శివ గారు, గంటా శివ గారు రావాలండి.
హలో, అన్నా, చెప్పన్నా. ఏందన్నా? చెప్పన్నా. నీకు మిరపకాయలు మొయ్యటానికి రావాలా?
క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి.
సరే పంపిస్తున్నా.
ఓకేనండి.
ఎంతమంది జనం?
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత పదవ జత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల శ్రీధర్ మెమోరియల్, మాదాల శ్రీదేవి గారు, మాదాల శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా.
నేను అన్నా.
రైతు సోదరులు కోర్టులోకి వచ్చి భోజన టోకెన్ తీసుకోవాలండి.
ఆర్కే బుల్స్ ప్రస్తుతానికి అయితే రాలేదండి.
ఒకపాటి హనుమంతరావు గారు భోజన టోకెన్ అందజేస్తున్నారు. రైతు సోదరులు వచ్చి భోజన టోకెన్ తీసుకెళ్ళాలి. పదకొండో జతగా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, ప్రకాశం జిల్లా కార్యకర్తలు వచ్చి.
హలో, చెప్పురా. చెప్పురా.
ఏడుండి లైవ్ చూసి, బయట ఉండి లైవ్ చూసి.
ఇప్పుడు చెప్తున్నారా? మనం పోవాలంటిగా.
పెద్దన్న ఎనికిరా ఎనికిరా.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
అడ్డమే లేలే బాబాయ్.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా, కాంపిటీషన్ నువ్వా నేనా? పాదాల శ్రీధర్ మెమోరియల్, పాదాల శ్రీదేవి గారు, పాదాల శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా Comind. జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాళ్ల మండలం, పల్నాడు జిల్లా. పదో జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో జత రావాలి. మొత్తం పదిహేను జతలు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుసులూరి సత్యం గారు.
ఎడిపోయినారు ఇందాక?
ఆర్కే బుల్స్ లేవు బ్రదర్ టచ్ పళ్ళల్లో, రేపు జత పళ్ళల్లో ఉంది.
పదకొండో జత వారు రావాలంటే కాడికట్టుకుని రెడీగా ఉండాలి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. వచ్చి కాడికట్టుకుని రెడీగా ఉండాలండి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల శ్రీధర్ మెమోరియల్ ఆదాల శ్రీదేవి గారు, ఆదాల శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా Comind జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాళ్ల మండలం పల్నాడు జిల్లా.
ఆర్కే బుల్స్ లేవు బ్రదర్.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్య ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో పెళ్లిగడ్డ పరిహార గారు పిన్నెల్లి వారి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. కావాలండి పదకొండు జత రావాలి, ఒకసారి కట్టాలి. రానియండి రానియండి. పదకొండు జత రావాలండి, కాడి కట్టాలి.
జెర్సీదిలే.
ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కావాలి పదకొండు జత వరకు కాడి కట్టుకోవాలండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, ప్రకాశం జిల్లా కావాలండి. పన్నెండు జత రెడీగా ఉండాలి. ఏపూరి శ్రీనివాసరావు గారు, ఎర్రబాలెం, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. పయ్యావుల సాంబశివరావు గారు, బయ్యారం, మీ జత కూడా రెడీగా ఉండాలి. పదమూడో జతగా రాయల మోక్షిత్ యాదవ్ గారు, గంగిరెడ్డిపాలెం రెడీగా ఉండాలి. పద్నాలుగో జతగా ఎన్టీఆర్ జిల్లా ఐదు నిమిషములున్నది సమయము, ఐదు నిమిషములున్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పదకొండో జత వారు రావాలండి. పన్నెండో జత వరకు రెడీగా ఉండాలి.
అబ్బాయి మూడో కాడు ఆడుతుండ్రు. మూడు కాళ్ళు కూడా కొత్త కుంకుమే కొత్త కూడా.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న పుసులూరి శ్రీనివాసరావు గారు మాచవరం వారి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములున్నది. రైతు సోదరులకు భోజనాలు ఉన్నాయండి.
ఏదైనా
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాళ్ళ ప్రకాశం జిల్లా రావాలండి, వచ్చి కార్యకర్తాలి.
ఏడని దిగిందేనది?
లే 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 లే, లే.
పడతాయి ఇంకా. ఏడని దించి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదవ స్థానంలో కొనసాగుతున్న పుసులూరి శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఫస్ట్ సెకండ్లో వచ్చేది దేవుడు.
ఆహా! ఆహా! కాకా! పదకొండో జత వారు రావాలండి, వచ్చి కార్యకర్తాలి. మూడు నిమిషములున్నది. జవ్వాజి మేఘనాథ నాయుడు గారు మాదల గ్రామం ముప్పాళ్ళ మండలం పల్నాడు జిల్లా.
ఏమంటది ఇది? అంట.
మాదల శ్రీదేవి గారు శ్రీ రాజమౌనిక గారు కుందుర్తి సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫస్ట్ సెకండ్లో వచ్చేది అది.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. పదకొండో జత రావాలి. పన్నెండో జత వరకు రెడీగా ఉండాలి. రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి మరలా అటు చివరకు వెళ్లి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్లి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. పదకొండో తత్వారు రావాలండి. ఓకే, నడవాలి, స్పీడ్గా నడవాలి, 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 రావాలి.
పన్నెండు జత రెడీగా ఉండాలి. పన్నెండు జత వారు
తప్పదు బరిలో దిగినా.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. కారికట్టాలి, కారికట్టాలి. పన్నెండో జత రెడీగా ఉండాలి. పన్నెండో జత వారు కుసలూరి సత్యం గారు ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. కట్టాలి, కట్టాలి. తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి ఐదవ స్థానంలో కొనసాగాలంటే. తొమ్మిది నిమిషములు నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయము పూర్తయినది, సమయము పూర్తయినది. కట్టండి, కట్టండి. డాక్టర్ రానియండి, తన పాయింట్లో పెట్టాలి. జత వడ్డీ రెడీగా ఉన్నాయి, స్పీడ్ చేయాలి మీకోసమే.
నాయకు దగ్గర ఏదో.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల శ్రీధర్ మెమోరియల్ మాదాల శ్రీదేవి గారు, శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా, జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల గ్రామం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత పదమూడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నలభై ఆరు అడుగుల ఆరు అంగుళములు, మూడు వేల రెండు వందల తొంభై ఆరు అడుగుల ఆరు అంగుళములు, మూడు వేల రెండు వందల తొంభై ఆరు అడుగుల ఆరు అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి ఈ జత. రానియండి.